నువ్వు నినాదం తీసుకో, రోజు వెళ్ళేటప్పుడు అటు పట్టుకెళ్ళి అవసరమైతే తలా ఒక అదేది బ్యాడ్జ్ ఒకటి పెట్టుకుని మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని వెళ్ళి కూర్చోండి సభలో.
బ్లాక్ రిబ్బన్
లేదు అదేది మన ఇదివరకు ఇప్పటికి కూడా పెడుతుంటారు కదా బ్యాడ్జీ, ఓ బ్యాడ్జీ రాసి దానికి బ్లాక్ తగిలించుకుని పెట్టండి సరిపోతుంది.
అదే నల్ల బ్యాడ్జ్.
వెళ్ళి కూర్చోండి.
అదే అదే.
సమస్యల్లా ఏంటంటే వెళ్ళాల సభకి, వెళ్ళాక అవతల వాళ్ళ ప్రవర్తన సమాజానికి తెలియజేయనియండి. నిన్ను తిడతారా తిట్టించుకో, అవమానిస్తారా అవమానించేయి, అవమానపడు, నువ్వు సమాధానం చెప్పు, ఘాటుగా స్పందించు. ఇది సోషల్ మీడియా యుగం, తొక్కేయడం అణచివేయడం ఎవరికి సాధ్యం కాదు. ఖచ్చితంగా నీ రెవల్యూషన్, నీ రివోల్ట్ కనబడుతుంది. నీలో నాయకత్వ లక్షణం ప్రూవ్ చేసుకో. సభకే నేను అటెండ్ అవును, నాకు ఇట్లా ఇస్తేనే వెళ్తాను అనేటటువంటి తప్పు ధోరణి అది.
ఈ బడ్జెట్ సమావేశాలకి ఇంక ఇంతేనా సార్ హాజరు అనుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారిది? ఒక రోజు వెళ్ళారు ఇంక అయిపోయిందా?
అంతే కదా. ఈయన ప్రతిసారి సెషన్స్ అప్పుడు దీనికి వస్తున్నారు, ప్రతి సెషన్ అప్పుడు కూడా ఆ ఫస్ట్ రోజున అటెండ్ అవుతున్నారు గవర్నర్ స్పీచ్ వరకు, తర్వాత జంప్ అయిపోతున్నారు.
మార్చి వరకు జరుగుతాయంట 7వ తేదీ.
అదైతే సరైన సంప్రదాయం అయితే కాదు. ఈసారి కూర్చుంటున్నారు కాబట్టి ఏదో శాసనసభ పక్షం ఆలోచించుకోవాల్సి ఉంది.
అదే అదే రైట్, చూద్దాం.